ఓ కృప కలిగిన రాజా, నీకే స్తుతి, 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 స్తుతి. ఓ hallelujah, hallelujah. Thank you Father, thank you Father, thank you Father, thank you Father. ఓ పగలంతా నువ్వు కాచినందుకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ పగలంతా నువ్వు దర్శించిన అయ్యా, ఈ రాత్రి వేళ సమయంలో ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఓ రికాల రాజా బాల రాఖ రా బాల రా బాల రా లా రా. ఓ glory, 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 glory. దహించు అగ్ని ప్రార్థన మందిరం నుండి ప్రభువా నీవు ఏర్పాటు చేసినటువంటి గొప్ప తండ్రి, ఇదిగో ప్రభువా సంఘమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. ఓ ప్రభువా, నువ్వు సంఘం ఇచ్చినందుకు వందనాలు. ఓ thank you father, నువ్వు సంఘం ఇచ్చినందుకు వందనాలు. ఓ Father, thank you, thank you, thank you, thank you. నువ్వు సంఘం ఇచ్చినందుకు వందనాలు, నువ్వు సంఘం ఇచ్చినందుకు వందనాలు, నువ్వు సంఘం ఇచ్చినందుకు వందనాలు. ఓ రీబాల రాల శక రాబారా. ఓ Father, thank you, thank you, thank you, thank you, thank you Father, thank you Father. Oh thank you Father, thank you Father, thank you Father, thank you Father. Oh Father, thank you, thank you, thank you, thank you, thank you, thank you. Oh Rika షాబాలా రా రా రా. Thank you Father, thank you Father. రాత్రి వేళ సమయంలో ప్రభా నాతో మాట్లాడు నాయన, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు. నీ కృపకై వందనములు, నీ కనికరముకై వందనములు, నీ ప్రేమకై వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఓ కనికరించు, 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 కనికరించు Father. Thank you, thank you, thank you, thank you Father. Thank you, thank you, thank you, thank you, thank you. స్తుతి, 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 స్తుతి. Name of Jesus. Oh Father, thank you, thank you, thank you, thank you, thank you. ఓ ప్రభువా నీకు వందనాలు. 24 మంది పెద్దల చేత ప్రభువా నిత్యము కొనియాడబడుతున్న దేవా, అయ్యా వేల కొలది వేల కొలది దూత గణముల చేత నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని ప్రభువా గాన ప్రతి గానముల చేత కొనియాడబడుచున్న దేవా నీకే స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా ఇంతవరకు తండ్రి ఈ కృపాకాలంలో నీ కృప చూపినందుకు వందనాలు, నీ రక్షణ ఇచ్చినందుకు వందనాలు, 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 వందనాలు. Thank you Father, thank you Father, thank you Father, thank you Father. Oh Father నీకే వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ thank you Father Jesus. ఓ రాజా నీకు వందనాలు, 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 వందనాలు. కనికరించండి అయ్యా, కనికరించండి అయ్యా, కనికరించండి అయ్యా. ప్రభువా, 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 అయ్యా నువ్వు vallayapalem గ్రామాన్ని దర్శిస్తున్నందుకు వందనాలయ్యా. అయ్యా నువ్వు vallayapalem గ్రామాన్ని దర్శిస్తున్నందుకు వందనాలయ్యా. అయ్యా గ్రామం చుట్టూ నీ కంచె కాపుదల ఉంచండి అయ్యా. అయ్యా ప్రత్యేకించి ప్రభువా vallayapalem గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా గ్రామంలో అనేకమైనటువంటి బలహీన పరిస్థితులు అయ్యా. అయ్యా ఆర్థికమైన సమస్యలు నాయన, అనేక మంది కుటుంబాలు, అనేక మంది ప్రజలు అప్పులు బాధల చేత తండ్రి ఎంతగానో ప్రభా, అప్పులు బాధల చేత ప్రభా, అయ్యా అప్పులు బాధల చేత ప్రభా, అయ్యా అప్పులు బాధల చేత తండ్రి ఎంతగానో బలహీనపరిచిన సమయం ఉందయ్యా. ఓ Father, thank you, thank you, thank you, thank you. Oh Father, thank you, thank you, thank you. Oh let me తండ్రి ఫాదర్, ఓ ఓ రాజా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ కృపకై వందనాలు, నీ ప్రేమకై వందనాలు, నీ కరుణకై వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ బలము, పరిశుద్ధాత్మ ప్రభావముల చేత ప్రభువా నీ కృప చూపమని అడుగుచున్నాను. ఓ Father, thank you, thank you, thank you, thank you Father, thank you, thank you, thank you Father, thank you Father, thank you Father, thank you Father. ఓ రాజా నీకే స్తుతి, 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 స్తుతి. ఓ ప్రభువా, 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 ప్రార్థన చేస్తున్నా ప్రభువా, ప్రార్థన చేస్తున్నానయ్యా, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. నీకే వందనాలు, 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 వందనాలు. ఓ
జ్ఞానం ఇవ్వండి ప్రభు, బిడ్డలకి జ్ఞానం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, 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 నీకే వందనాలు, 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 వందనాలు అయ్యా. ప్రతిదినమును కాచి కాపాడుతున్న దేవా, ప్రతిదినమును కాచి కాపాడుతున్న దేవా, ఓ రాజా నీకు వందనాలు, వందనాలు.
బిడ్డలకి
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. ఓ ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, ప్రభువా నీకు వందనాలు నాయన, వందనాలు నాయన. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. రాజా కనికరించు, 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 కనికరించు ప్రభువా. కృపచూపు, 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 కృపచూపు అయ్యా. దక్షిణ పూర్ణుడా నీకు వందనాలు అయ్యా. జీవాధిపతి అయిన రాజా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఓ ప్రభువా, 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 ఓ కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి. ఓ మహిమాన్వితుడైన రాజా స్తోత్రం, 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 యేసయ్యా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. అయ్యా నన్ను కనిన రాజా నీకే వందనాలు తండ్రి. ఇదిగో యెషయా గ్రంథంలో నువ్వు సెలవిస్తున్నావు, ఎద్దు తన కామందు నెరుగును. అయ్యా నిన్ను ఎరగని స్థితిలో ఉన్నానేమో అయ్యా, కనికరించయ్యా, అయ్యా కనికరించయ్యా, అయ్యా కనికరించు, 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 కనికరించు. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ రాజా స్తోత్రం, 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 స్తోత్రం. ఓ రీనాలా షకాత రాబాల. Glory, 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 glory. ప్రభువా అయ్యా దహించు అగ్ని ప్రార్థన మందిరాన్ని దర్శించండి అయ్యా. దహించు అగ్ని ప్రార్థన మందిరాన్ని దీవించండి. సంఘ సరిహద్దులు ఆశీర్వదించండి. సంఘం మీద నీ కృప దిగివచ్చును గాక. సంఘం మీద నీ కనికరం దిగివచ్చును గాక. నీవే రాజుగా ఆ ప్రాంతంలో, నీవే రాజుగా తండ్రి అయ్యా అగ్ని మందిర ప్రాంగణం అంతా తండ్రి మీరు దర్శించండి నాయన, మీరు దర్శించండి నాయన, మీరు దర్శించండి నాయన. ఓ ప్రభువా మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ప్రార్థనాత్మతో నింపండి అయ్యా, ప్రార్థన శక్తితో నింపండి, ప్రార్థన బలముతో నింపండి, ప్రభావంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఓ రాజా స్తుతి, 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 స్తుతి. ఓ ప్రభువా, ప్రభువా నీ కోసం నిలబడి ప్రభువా అయ్యా నీ నామమును తండ్రి నీ నామమును మహింపరుస్తుండగా, నిన్ను ఘనపరుస్తుండగా ప్రభువా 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 కనికరించు, కనికరించు, కనికరించు. ఓ స్తుతి స్తుతి స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా సంఘం ఇచ్చినందుకు వందనాలయ్యా. అయ్యా సంఘం ఇచ్చినందుకు వందనాలయ్యా. సంఘాన్ని దర్శిస్తున్నందుకు వందనాలయ్యా. సంఘం మీద నీ కృప ఉంచుతున్నందుకు వందనాలయ్యా. సంఘం పైన నీ రక్తం కారుస్తున్నందుకు వందనాలయ్యా. అయ్యా అలనాడు ఐగుప్తులో నువ్వు ఎలాగైతే ప్రభువా, ఇదిగో ప్రభువా, గొర్రెపిల్ల రక్తం ఏ గడప మీద అయితే ఉంటే నాయనా ఆ గడపను మరణదూత దాటిపోయిందో, యేసు నామం పేరిట ఈ దినములో ప్రభువా నీ రక్త ప్రోక్షణ జరిగిన ప్రతి కుటుంబాన్ని తండ్రి మరణదూత దాటిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఓ రాజా నీకే స్తుతి స్తుతి స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ రాజా కనికరించండి, కనికరించండి. vallayapalem మంది గ్రామంలో ప్రభా నువ్వు నూతనముగా ఏర్పాటు చేసిన దహించు అగ్ని ప్రార్థన మందిరాన్ని దర్శించండి అయ్యా. మీరు దర్శిస్తే చాలయ్యా. అయ్యా మీరు దర్శిస్తే చాలయ్యా. మీరు దర్శిస్తే కనికర పూర్ణుడా, కనికర పూర్ణుడా, కనికర పూర్ణుడా. హో రిఖన షబల రా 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 రికద రా రా. ఓ రాజా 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 రాజా, నీవిచ్చిన సంఘమును బట్టి వందనాలు ప్రభువా. నీవిచ్చిన సంఘాన్ని బట్టి వందనాలు ప్రభువా. నీవిచ్చిన సంఘాన్ని బట్టి వందనాలు ప్రభువా. నీవిచ్చిన సంఘాన్ని బట్టి వందనాలు, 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 వందనాలు ప్రభువా. కనికరించయ్యా, కనికరించయ్యా అయ్యా ప్రభువా. దహించ అగ్ని ప్రార్థన మందిరాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మందిరం మీద నీ కృప ఉంచండి, మందిరం మీద నీ కనికరం ఉంచండి ప్రభువా. అదే రీతిగా ప్రభువా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ రాత్రి వేళ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఎంతమంది అయితే ప్రభువా ఇదిగో ప్రభువా, ఇదిగో ప్రభువా ఈ యొక్క లైవ్ చూస్తున్నారు నాయన, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి కుటుంబంలో తండ్రి సమాధానం కలిగించండి. ప్రతి కుటుంబంలో నెమ్మదినివ్వండి. ప్రతి కుటుంబంలో ప్రభువా నీ కంచె వచ్చునుగాక, నీ కాపుదల వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నారు ప్రభువా. ప్రభువా ప్రభువా అయ్యా కనికరించే దేవుడు అయ్యా, అయ్యా కనికరించే దేవుడు. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. ఏ కుటుంబంలో ఏ బలహీనత ఉందో తండ్రి, ఇదిగో ప్రభువా ఏ కుటుంబం తండ్రి లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డ మీద అయ్యా నీ కాపుదల దిగి వచ్చును గాక. నీ అభిషేకంతో ప్రభువా నీ సేవకుని నింపావయ్యా. నీ అభిషేకంతో సేవకుని నింపావు, నింపావు, నింపావు. సేవలో ప్రభువా బలమైన పాత్రగా వాడుకోనాయనా అయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభువా రక్షణ రక్షణ. ఓ రాజా, ఓ రాజా నీకు వందనాలు, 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 వందనాలు. ఓ ప్రభువా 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 ప్రభువా. ఓ స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రాజా నీకే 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 మహిమ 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 ఘనత ప్రభువా. ఇదిగో ప్రభువా లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డ వారి కుటుంబాలలో ప్రభువా ఇదిగో ప్రభువా ఆర్థిక సమస్యలు యేసు నామం పేరిట విడుదలైపోవును గాకని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ప్రతి ఒక్కరూ ప్రభువా నీ మార్గములో ఉండాలని, నీ సన్నిధిలో నిలవబడాలని ప్రభువా తిరుగుతున్నారు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాయుమండల అధిపతి, ఈ లోక సంబంధమైనటువంటి దురాత్ముడు ప్రభువా అపవాది నాయనా అయ్యా మా కుటుంబాలలో ప్రభువా, అయ్యా మా కుటుంబాలలో నాయనా, అయ్యా మా కుటుంబాలలో నెమ్మది లేకుండా చేస్తున్నాడయ్యా. అయ్యా సమాధానం లేకుండా చేస్తున్నాడయ్యా. అయ్యా బలహీనత చేత నింపుతున్నాడయ్యా, అనారోగ్యాలు తెచ్చి పెడుతున్నాడయ్యా. ఇదిగో ప్రభు, వాడి కోసం ఏర్పాటు చేయబడినటువంటి పాతాళ లోకములో ఉన్నటువంటి నాయన, వాడి కోసం ఏర్పాటు చేసినటువంటి లోకములోనికి మమ్మల్ని పట్టి పీడకని తీసుకొని వెళుతున్నాడయ్యా. అయ్యా ఏ ఒక్కరూ వాడికి లోబడకూడదయ్యా, ఏ ఆత్మ వాడి తండ్రి పట్టుకోకూడదయ్యా. యేసు నామం పేరుట నాయన, ఏ కుటుంబములైతే ఈ లైవ్ చూస్తున్న ఎవరి కుటుంబంలో ఏ బలహీనత ఉందో నాయన, ఈ లైవ్ చూస్తున్న ఎవరి కుటుంబంలో ఏ సమస్య ఉందో నాయన, అప్పులు బాధలు యేసు నామం పేరుట ఇప్పుడే అవి తీర్చబడును గాక. నీ దక్షిణ హస్తం తండ్రి, నీ దక్షిణ హస్తములో నుంచి ప్రభు ఆ బిడ్డల్లో ఉన్న అప్పుల నుంచి విడుదల చేయను గాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ప్రభువా, అనారోగ్యంతో ఉన్న ప్రజలు ఎంతమంది ఉన్నారయ్యా. అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ఎంతమంది ఈ రోజుల్లో చూస్తే ప్రభు తింటున్న ఆహారము, ఉంటున్న నివాసాలను బట్టి అయ్యా ఇదిగో తండ్రి ఇమ్యూనిటీ తగ్గి ప్రభు ఇదిగో తండ్రి యాంటీబయాటిక్ల తక్కువ అవటం వల్ల అయ్యా బయట నుంచి యాంటీబయాటిక్లు తీసుకొని అనేక మందికి తండ్రి ప్రభువా అయ్యా కిడ్నీ సమస్యలతో ఎందరో బలహీన పడిపోతున్నారయ్యా. యేసు నామము పేరుట అట్ట విడుదల ఇచ్చి ఆరోగ్యము, శక్తి, నెమ్మది, స్వస్థత పొందుకొనును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా కనికరించండి అయ్యా, అయ్యా కనికరించండి అయ్యా. అయ్యా ఎవరైతే తండ్రి హార్ట్ సమస్యలతో బాధపడుచున్నారు నాయనా, ఎవరైతే హార్ట్ సమస్యలతో బాధపడుచున్నారు నాయనా, ఎవరైతే హార్ట్ సమస్యలతో బాధపడుతున్నారు నాయనా, అట్టి వారికి తండ్రి ఇప్పుడే వారి హృదయాన్ని మీరు తాకండి అయ్యా. స్వస్థపరిచి యెహోవా నేనేనని సెలవిచ్చావు కదా నాయనా. అయ్యా నువ్వు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు కదయ్యా, నువ్వు మాట ఇచ్చి రూఢిపరిచే దేవుడే కదయ్యా. అయ్యా నీ బిడ్డలు ఎవరైతే బలహీనమైన స్థితిలో ఉన్నారు నాయనా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారు నాయనా, హార్ట్ సమస్యలతో ఎవరైతే ఉన్నారు నాయనా, వారి హార్ట్ సమస్యలు యేసు నామం పేరిట ఇప్పుడే అవి తొలగిపోవును గాకని ప్రార్థన చేస్తున్నా. తండ్రి కనికరించండి అయ్యా, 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 తండ్రి కనికరించండి అయ్యా. అయ్యా కనికరించు నాయనా, అయ్యా కనికరించయ్యా, అయ్యా కనికరించయ్యా. అయ్యా నీ సేవకుని అభిషేకించావయ్యా, నీ అభిషేకం పట్టుకొని ప్రార్థన చేస్తున్నానయ్యా, నీ అభిషేకమును అందుకొని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా అనేక మంది ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా. హార్ట్ సమస్యలు ఉన్నవారు ఇప్పుడే హార్ట్ సమస్యలు యేసు నామం పేరుట విడుదలైపోవును గాక అని ప్రార్థన చేస్తున్నానయ్యా. యేసు నామం పేరుట సమస్యలు విడుదలైపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. రాజా కనికరించయ్యా. ఏ కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నదో, ఏ కుటుంబంలో భార్యాభర్తల మధ్య తండ్రి వాదనలు, ఏ కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమస్యలు నాయనా, యేసు నామం పేరిట ఆ సమస్యలు ఇప్పుడే సమసిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నువ్వు తండ్రి వారి ఇరువురు మధ్య వస్తున్నటువంటి వాదన తొలగించండి, వారి ఇరువురు మధ్య వస్తున్నటువంటి బాధలు తొలగించండి, సమస్యను విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను డాడీ. డాడీ స్వస్థ వారిని దేవుని తండ్రి ఏకపరచండి. కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానం యేసు నామం పేరుట సమాధానం కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, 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 కంటి సమస్యలతో ఉన్న బిడ్డల విషయమై ప్రార్థన చేస్తున్నానయ్యా. ఎంతమంది ప్రజలైతే ప్రభువా అయ్యా కన్నులు సమస్యలతో ఉన్నారో నాయనా, అయ్యా కంటిని తండ్రి ఇన్ఫెక్షన్ అయి ఉన్నారో నాయనా, యేసు నామం పేరుట నాయన ఎవరి కన్ను ఏ సమస్యలో ఉందో అది యేసు నామం పేరుట ఇప్పుడే అయ్యా నీ రక్త ప్రోక్షణ ఆయన యొక్క కంటి మీద ఉంచి యేసు నామం పేరిట శక్తి నొందుకొనుగాక. అయ్యా అలనాడు అయ్యా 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 గుడ్డివాడైన బర్తొలొమయిని బాగు చేసిన దేవా, ఈ దినములో ప్రభువా ఎవరైతే తండ్రి కంటి సమస్యలతో ఉంటుందో అట్టి వారు బాగుపడును గాక అని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా కనికరించండి అయ్యా, అయ్యా కనికరించండి అయ్యా, అయ్యా కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. డాడీ నీకు వందనాలయ్యా, డాడీ నీకు వందనాలయ్యా. మానసికమైన ఒత్తిడితో బాధపడుతున్న ప్రజలు చాలా మంది ఉన్నారయ్యా. అయ్యా మానసికమైన ఒత్తిడి యేసు నామం పేరిట విడుదలైపోవును గాక. అయ్యా మంచి ఆరోగ్యము, మానసికమైన ప్రశాంతత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయనా. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు. ప్రభువా క్రిస్టమస్ తండ్రి అయ్యా మాసాంతరంలో ఉన్నామయ్యా, అయ్యా క్రిస్టమస్ మాసాంతరంలో ఉన్నామయ్యా. అయ్యా ప్రతి కుటుంబంలో నీ కృప ఉండాలి, ప్రతి కుటుంబంలో నీ కనికరం ఉండాలి ప్రభువా. కుటుంబాల మీద తండ్రి ఆర్థికమైన బలము సమకూర్చండి అయ్యా. అయ్యా ఆర్థికమైన బలము సమకూర్చమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఆర్థికమైనటువంటి బలము సమకూర్చండి నాయన. యేసయ్యా వందనాలు, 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 వందనాలు. నీ కృప కలుగును గాక ప్రభువా. ఇదిగో నాయన ఎవరైతే ముక్కు సమస్యలతో బాధపడుతున్నారు నాయన, సైనస్తో బాధపడుతున్నారు నాయన, యేసు నామం పేరిట తండ్రి వారి ముక్కు సమస్య ఇప్పుడే విడుదలైపోవును గాక, ఆ సైనస్ సమస్యలు విడుదలైపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ప్రభు స్థిరపరచండి ప్రభు, వారి అనారోగ్యం తీసివేసి మంచి స్వస్థతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి కనికరించండి అయ్యా, తండ్రి కనికరించండి అయ్యా, తండ్రి కనికరించండి అయ్యా, తండ్రి కనికరించండి అయ్యా. ప్రభువా బలహీనమైన బిడ్డలు ఉన్నారయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో నాయన థైరాయిడ్ సమస్యలతో బాధపడుచున్న ప్రజలు ఎందరో ఉన్నారు. యేసు నామం పేరిట థైరాయిడ్ నుంచి విడుదల కలుగును గాక. యేసు నామం పేరిట థైరాయిడ్ నుంచి విడుదల కలుగును గాక. యేసు నామం పేరిట థైరాయిడ్ నుంచి విడుదల కలుగును గాక. అయ్యా ఏ సమస్య ఉన్నా థైరాయిడ్, పిట్యూటరీ గ్లాండ్స్ ఎక్కడ ఏ సమస్య ఉన్నా యేసు నామం పేరిట ఆ సమస్య విడుదలైపోవును గాక. ఎట్టి వారికైనా బలహీనత విడుదలైపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా కనికరించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు, ఆ ప్యాంక్రియాస్ ప్రాబ్లం రావటం వల్ల అనేక మంది ప్రజలు ప్రభు షుగర్కి తండ్రి లోన్ అవుతున్నారు ప్రభు. అయ్యా, అది అధిక మోతాదైనటువంటి మందులు వేస్తున్నారు అయ్యా, అధిక మోతాదైన మందులు వేస్తున్నారు. దానివల్ల ప్రభు కిడ్నీలు సమస్య వస్తున్నాయి ప్రభు. ఇదిగో ప్రభు, ఎవరైతే షుగర్ చేత అది టైప్ 1 అయినా టైప్ 2 అయినా డయాబెటీస్ ఉన్నా కానీ ప్రభు, బిడ్డల్లో ఉన్నటువంటి ప్రతి డయాబెటీస్ యేసు నామము పేరుట ఇప్పుడే అది తండ్రి మార్చబడును గాక, అది కంట్రోల్లోకి వచ్చును గాక. కనికరించయ్యా, ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలయ్యా, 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 వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమస్యలు అయ్యా ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాను. యవ్వన బిడ్డలను రక్షించండి అయ్యా. యవ్వన ప్రాయంలో ప్రభువా తెలిసి తెలియక విచ్చల విడిగా ప్రభువా నీకు దూరంగా ఉంటున్నారయ్యా. అయ్యా యవ్వన బిడ్డలను మీరు దర్శించండి. యవ్వన ప్రాయంలో నీ కాడి మోయట తండ్రి పెట్టండి అయ్యా, నీ పనిలో వాడుకోండి అయ్యా. అయ్యా ముసలోళమైన తర్వాత ప్రభు కాళ్ళు వంక చేతులు వంకక నీ వైపు చూడటం కాదు కదా నాయన. అయ్యా వయసులో ఉన్నప్పుడే ప్రభా, యవ్వన ప్రాయంలోనే తండ్రి యోసేపు ఎలాగైతే నిన్ను పట్టుకున్నాడు ప్రభా, యోసేపు ఎలాగైతే నిన్ను దర్శిస్తున్నాడు ప్రభా, యోసేపు ఎలాగైతే నీ సన్నిధిలో నిలబడుచున్నాడు నాయన, యేసు అయ్యా ప్రతి యవ్వనుడు రక్షణలోకి నడిపించబడును గాక, ప్రతి యవ్వనుడు రక్షణలోకి నడిపించబడును గాక, ప్రతి యవ్వనుడు రక్షణ మార్గంలో స్థిరపరచబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. కనికరించు, కనికరించు. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన రాజా నీకు వందనాలు. యవ్వన బిడ్డలను దర్శించి ఆశీర్వదించండి ప్రభా. అదే రీతిగా ప్రభా ఇదిగో చిన్న బిడ్డలను మీరు దర్శించండి ప్రభా. చిన్న బిడ్డల మీద నీ కంచె కాపుదల ఉంచండి. చిన్న బిడ్డల మీద నీ రక్త ప్రోక్షణ ఉంచండి. ప్రణాళికలో సిద్ధపరచండి నాయన. బిడ్డలందరికీ క్షేమకరమైన ఆరోగ్యము అయ్యా, బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదల నాయన. చిన్న వయసు నుంచి సమూయేలు వలె ప్రభు నీ సన్నిధిలో భయభక్తులతో పెరగాలి నాయన, లోబడే బిడ్డలుగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇదిగో తండ్రి స్త్రీ పురుషులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వృద్ధుల గురించి వృద్ధాప్యంలో నీ కృప కలుగును గాక, దీర్ఘాయు చేత నింపబడును గాక. ఇదిగో ప్రభు నరిసిన జుట్టు గలవారే కాదే వృద్ధులు కలలు కంటున్నారంటున్నావు కదా ప్రభా. యేసు నామం పేరిట నాయన నీ కృప కాపుదల వచ్చును గాక అని ప్రార్థన చేస్తా తండ్రి. రాత్రి వేళ సమయంలో ఎవరైతే ప్రభు అయ్యా పడుకొని నిద్రపోవటానికి సిద్ధమవుతున్నారు, ప్రతి నీ దేవదూతలను కాపులుగా ఉంచమని అడుగుచున్నాను. దూర ప్రాంతంలో పనికెళ్ళిన బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదల ఉంచండి అయ్యా. వర్షాలకి తండ్రి బాగా అయ్యా ఇదిగో తండ్రి గజిబిజి అవుతున్నటువంటి శ్రీలంక పరిసర ప్రాంతంలో వాయుగుండం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటుండగా ప్రభా యేసు నామం పేరిట ఆ ప్రాంతాలను.
పరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, సంతానం లేని వారి గురించి ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా సంతానం లేని వారి గురించి ప్రార్థన చేస్తున్నానయ్యా. సంతానం కలిగించండి ప్రభా. అయ్యా సంతానం లేని వారికి ఏ సమస్యలున్నాయో ప్రభా గాక. అయ్యా పురుషులు ఉన్నటువంటి వంధత్వం ఏ సమస్య ఉన్నా ప్రభా, స్త్రీ పురుష సంతానోత్పత్తి కేంద్రాలు యేసు నామముల తండ్రి స్థిరపరచబడును గాక. ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, కనికరించండి అయ్యా. అయ్యా రాత్రి వేళ సమయంలో ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ పండుగ మాసంలో ప్రతి కుటుంబంలో తండ్రి క్రీస్తు యొక్క జన్మదినము జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. ప్రతి కుటుంబంలో ఆర్థికంగా బలపరచండి, వారి కుటుంబాలని కృప ఉంచండి యేసు నామం పేరిట ప్రభా. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మా ప్రాంతంలో ఉన్న, మా యొక్క గృహములలో ఉన్న అయ్యా, మా మందిరాల్లో ఉన్న, మా యొక్క సంఘాల్లో ఉన్న ప్రతి మరణ దూత యేసు నామం పేరిట విడుదలైపోవును గాకని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కనికరించు, పాఠశాలను దర్శించండి ప్రభా. అందులో ప్రతి నాయకుడిని మీరు జ్ఞాపకం చేసుకుని నడిపిస్తున్న నాయకుని మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ కృపా కాపుదల తోడుగా ఉంచి నడిపించండి. రాత్రి అంతా తండ్రి సుఖమైనటువంటి నిద్ర కలిగించండి అయ్యా. క్షేమమైన నిద్ర, నీ దేవదూతను కాపలాగా ఉంచండి, గాబ్రియేల్ దూతను తోడుగా ఉంచండి ప్రభా. సంఘ పరిచర్యలు తోడుగా ఉండండి నాయన. అయ్యా సంఘాలలో సెమీ క్రిస్మస్లు తండ్రి క్షేమకరంగా జరిపేయండి. వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకోండి. స్పీకర్లను సక్రమ సమయంలో తండ్రి క్షేమముగా నడిపించండి. చీఫ్ గెస్టులని కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. నీ కృపకై వందనాలు అయ్యా. నీ ఉపదేశం వినాలి నాయనా. అయ్యా నీ ఉపదేశం వినాలి. అందుకే నువ్వు అంటున్నావు కదయ్యా, అయ్యా ఎవరు యథార్థవంతులు ఉంటారా అని అయ్యా మీరు తేర చూసి పరిశీలిస్తున్నానని చెప్పావు కదా ప్రభా. అటు యథార్థతలోనికి మమ్మల్ని నడిపించండి అయ్యా. అట్టి యథార్థతలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా మీరు దీవిస్తే చాలు నాయన, మీరు కరుణిస్తే చాలు నాయన. నీ కృపా కనికరముతో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభా దహించు అగ్ని ప్రార్థన మందిరము నాయన, ఇదిగో తండ్రి vallayapalem గ్రామంలో ప్రభా, ఇదిగో నాయన ప్రత్యేకంగా తండ్రి సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి. సంఘ ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. సంఘ పరిచర్యలను మీరు ఆశీర్వదించండి. సంఘంలో ప్రతి అవసరతలు తీర్చండి. ప్రతి అక్కరలు, ప్రతి కుదువు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ప్రతి బిడ్డ తండ్రి, అనేకులు తండ్రి సంఘంలోనికి మీరు నడిపించండి అయ్యా. సంఘ సరిహద్దులు విశాలపరచండి. యబ్బేజు ప్రార్థన తండ్రి సంఘంలోకి తండ్రి స్థిరపరుస్తున్నాను నాయన. యేసు నామం పేరిట ఆశీర్వదించండి. యేసు నామం పేరిట దీవించండి. యేసు నామం పేరిట నీ కృప కాపుదల తోడుగా ఉంచి, నీ కంచె కాపుదల తోడుగా ఉంచండి. సంఘం చుట్టూ నీ కాపుదల, సంఘం మీద ఏలుబడి చేస్తున్నటువంటి అయ్యా మరణదూత యేసు నామం పేరిట విడుదలైపోవును గాక. ఆ ప్రాంతం మీద ఆరోగ్యకరమైన, క్షేమకరమైన, నెమ్మదికరమైన, శాంతికరమైనటువంటి అయ్యా నీ దూతలను తోడుగా ఉంచండి అయ్యా. అయ్యా ప్రతి కీడు కొట్టివేయండి, ప్రతి హాని కొట్టివేయండి, ప్రతి సమస్య కొట్టివేయండి, ప్రతి దోషము కొట్టివేయండి ప్రభువా. vallayapalem గ్రామాన్ని నేను దీవిస్తున్నాను, మీరు దీవించండి అయ్యా. vallayapalemలో ఉన్న సంఘాలను నేను దీవిస్తున్నాను, మీరు దీవించండి అయ్యా. అయ్యా కనికరించు నాయన, రక్త సముద్ర తోబుట్టులను మీరు దీవించి ఆశీర్వదించండి. గ్రామం వదిలి అనేక ప్రాంతానికి వెళ్ళి పనుల నిమిత్తము పనులు చేస్తున్న బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదల ఉంచండి, నీ కనికరం ఉంచండి, నీ రక్షణ నీ రక్తంతో కడిగి ప్రతి బిడ్డల మీద నీ కాపుదల ఉంచి దీవించమని అయ్యా. ఈ రాత్రి వేళ సమయంలో తండ్రి మేమును తండ్రి మరణకరమైన పడకల మీద ఉంటున్నప్పుడు ప్రభా అయ్యా నీ గాబ్రియల్ దూతలను మా చుట్టూ ఉంచండి అయ్యా. నీ గాబ్రియల్ దూతలను మా పక్షాన ఉంచండి అయ్యా. ఏ హాని కీడు రాకుండా యేసు నామం పేరిట మరణదూత విడుదలైపోవును గాకని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆత్మీయంగా మమ్మల్ని బలపరచండి, నీ సేవలో బలంగా వాడుకోండి. నన్ను సేవకురాలను ప్రభువా నీ కృపలో భద్రపరచండి. సేవా అనుభవంలో ప్రభువా బలమైన పాత్రలుగా వాడండి ప్రభువా. వట్టివారి మట్టివారమైనటువంటి మా జీవితంలో ఇంకా బలమైన పాత్రలుగా మీరు ఏర్పాటు చేసుకోండి. బలమైన పాత్రలుగా మమ్మల్ని నిలబెట్టండి. నా నోటికి బుర్రగా ఉండండి. నా ముఖాంతరం నుంచి మీరు మాట్లాడండి ప్రభా. నీవే కృప చూపే దేవుడిగా, రక్షణ చూపే దేవుడిగా, రక్తము కార్చిన దేవుడు అయ్యా. అయ్యా సెమీ క్రిస్మస్ వేడుకలలో ప్రభు బహుబలంగా మీరు జరిగించండి, మీరు ఆశీర్వదించండి, నీ కృప చూపండి, నీ కనికరం చూపండి అయ్యా. నీ కాపుదల కంచె తోడుగా ఉంచి నడిపించి ఆశీర్వదించమని అడుగుచున్నాను అయ్యా. గొప్ప దేవుడు తండ్రి, అయ్యా గొప్ప దేవుడు తండ్రి, అయ్యా నీవే మా పక్షాన ఉండి, నీవే మాతో మాట్లాడి, నీవే మాలో ఉండి అయ్యా సమస్తము నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను అయ్యా. కృప చూపండి అయ్యా. రాత్రి వేళ సమయంలో ప్రతి సంఘాన్ని ఆశీర్వదించండి అయ్యా, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. 28 రాష్ట్రాలు, 28 కేంద్రపాలిత ప్రాంతాలను దీవించండి అయ్యా. ఇదిగో ప్రభా, ఎక్కడ సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ప్రభా నీవే అనేకల దైవజనులు మీరు నడిపించండి ప్రభా. సువార్త అందని ప్రాంతాల్లో సువార్త మీరు ప్రకటించండి అయ్యా. అయ్యా నీ కృపకై వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అనేక పనివారిని మీరు లేపండి అయ్యా. అయ్యా ఇదిగో ప్రభా విస్తారమైన పని ఉంది ప్రభా, పనివారు కొదువుగా ఉన్నారు నాయన. అయ్యా పనివారిని, నమ్మకమైన పనివారిని లేపండి అయ్యా. అయ్యా లోకాశల కోసం కాదు ప్రభా, నీ మీద ఆనుకునే ప్రజలుగా, నీ మీద ఆనుకునే సేవకులుగా మమ్మల్ని నింపండి అయ్యా. మా యొక్క ఆర్థిక సమస్యలు తీర్చండి ప్రభా. అయ్యా మా యొక్క ప్రభా అనారోగ్య సమస్యలు తీర్చండి. నీ సన్నిధిలో నిలబడే గొప్ప ధన్యతను, యోగ్యతను మాకు దయచేసి నీ ఎడల విశ్వాసంగా నిలబడే గొప్ప ధన్యతను, నీ ఎడల తండ్రి విశ్వాసంగా ఉండే శక్తిని, బలమును సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. కనికరించండి అయ్యా, కృప చూపండి అయ్యా, ప్రేమ చూపండి, రక్షణ చూపి రక్తము కార్చి అయ్యా మమ్మల్ని బాగు చేసిన దేవుడు కదయ్యా. అయ్యా ఇదిగో ప్రభు వ్యభిచారణ మార్చండి అయ్యా, తాగుబోతులను మార్చండి అయ్యా. అయ్యా ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో అట్టి వారికి మీరు సహాయకంగా ఉండండి అయ్యా. అనారోగ్యంలో ఉన్న వారికి మీరు సహాయము దయచేయండి అయ్యా. అయ్యా నిన్ను ఎరగని వారికి నీ ప్రేమ రుచి చూపించండి అయ్యా. రోషము కలిగిన దేవుడు అని మీరు సెలవిచ్చావు కదా నాయనా. అయ్యా నువ్వు రోషము కలిగిన దేవుడివి అయ్యా, నువ్వు మహారాజు అయి ఉన్నావు అయ్యా. మహారాజు బిడ్డలుగా మేము కూడా ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నాం కదయ్యా. అయ్యా మా స్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని కరుణించండి, కృప చూపండి, దీవించండి నాయన.
నీ రక్షణ, నీ రక్తము, నీ కృప, నీ కనికరం మా మీద ఉంచి దీవించమని ప్రభు రాత్రి వేళ సమయంలో అనేక విషయాలు ప్రార్థన చేస్తున్నాను. ఆయా ఈ అంశాలన్నీ మీరు పరలోక పట్టణంలో ముద్ర వేసి ఆమేననివాడా వందనాలు చెల్లిస్తున్నారు. సంఘాల పక్షాన్ని ఉండండి. అనేక సేవకులను మీరు దర్శించండి. సేవ అనుభవంలో నీ కృప ఉంచండి. సేవలో నీ రక్షణ ఉంచండి. సేవలో నీ భద్రత ఉంచండి అయ్యా. ప్రయాణ రాకపోకలను అయ్యా నీ భద్రత మాకు తోడుగా ఉంచండి తండ్రి. రైలు ప్రయాణాలలో తండ్రి, ఇదిగో బైకుల ప్రయాణాలలో తండ్రి, వాహన ప్రయాణాలలో ప్రభా, ఇదిగో ప్రభా హెలికాప్టర్లు తండ్రి, విమానాలు తండ్రి, స్టీమర్లు తండ్రి, షిప్పులు, వాళ్ళు ఎన్నో ప్రయాణాల్లో నీ కృప తోడుగా ఉంచండి. ఇటీవల కాలం చూస్తే అనేక బస్సు ప్రమాదాలు నాయనా, అనేక రైలు యాక్సిడెంట్లు నాయనా. యేసు నామం పేరుట తండ్రి ప్రతి ప్రయాణంలో తండ్రి నువ్వు తోడుగా ఉండండి అయ్యా. హాస్పిటల్లో ఉన్న బిడ్డల విషయమై ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా అట్టి వారికి తండ్రి నెమ్మది కలిగజేయండి అయ్యా. ఆరోగ్యము తండ్రి మీరు కలిగించండి ప్రభువా. యేసు నామం పేరిట నాయన నీ కృప ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. సంఘాలను భద్రపరచండి అయ్యా. సంఘ విశ్వాసులను, వారి కుటుంబాలను అయ్యా నీ కృప కాపుదల తోడుగా ఉంచి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నా ప్రార్థన ఎక్కడ వ్యర్థముగా పోనీయద్దయ్యా. ప్రార్థనకు జవాబు దయచేయండి ప్రభా. ఎవరి కోసమైతే ప్రార్థన చేశాను, ఎవరైతే ప్రార్థన వింటున్నారో అయ్యా, ఎవరైతే ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తున్నారో అట్టి వారి కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండును గాక. అట్టి వారి కుటుంబ జీవితాలలో తండ్రి శుభ సంతోషాలు ఉండును గాక. ఈ క్రిస్మస్ ఆనందాలు ప్రతి కుటుంబంలో సమృద్ధిగా నింపబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. ఆ సువార్త అందని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి అయ్యా. అయ్యా ప్రతి ప్రాంతాన్ని మీరు దర్శించండి అయ్యా. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రాంతాలను మీరు దర్శించండి అయ్యా. అయ్యా నీ సన్నిధిలో బలమైన పాత్రలుగా అనేక మందిని లేవనెత్తండి అయ్యా. నీ సేవకులు లాంటి వారిని తండ్రి అనేకులు లేవనెత్తి నీ సేవలో బలమైన పాత్రలుగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. అయ్యా లేఖన భాగాల నుంచి తండ్రి అయ్యా లేఖనాలు ఉపమానాలు మేము వినాలయ్యా. ఉపమానాలతో ప్రకారం మేము నడుచుకోవాలయ్యా. నిన్ను పోలి నడుచుకునే బిడ్డలుగా మమ్మల్ని మార్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రి వేళ సమయంలో నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు, నీ నెమ్మది, నీ సమాధానం మా మీద ఉంచి మమ్మను, మా యొక్క సంఘాలను, మా యొక్క కుటుంబాలను, మా పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను, గ్రామాలను, రాష్ట్రాలను మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా రాత్రి వేళ దీవెనతో నింపి కాచి కాపాడమని మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రభువా ఈ రాత్రి వేళ సమయంలో ప్రభువా నీ పాద సన్నిధిలో అర్పించి పొందుకున్నామని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.